హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడత సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేసింది. కాబట్టి నిన్న సోమవారం రోజున ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది. అలాగే ఈ రోజు కనుక చూసుకుంటే ఇప్పుడే మనకి దాదాపు పదకొండు అయినా సరే రైతులకి రైతు భరోసా డబ్బులు రాలేదని చాలా వరకు అయితే మనకైతే అడగడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఈ రోజు సెకండ్ రోజు కాబట్టి ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళకు కూడా డబ్బులు వస్తుందా లేదని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు వచ్చేసి రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్నారో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున మీ ఖాతాలో పడుతున్న విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయదు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రెండు పంటల పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విడుదలైతే చేయాలి. కానీ ఇప్పుడు దాకా వచ్చేసి మనకైతే నిన్నటి నుంచి మాత్రమే రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే పంపిణీ చేసింది. కాబట్టి నిన్న వచ్చేసి మనకైతే ఒకే పంటకి సంబంధించిన డబ్బులు అనేది రావడంతో జరిగిందండి. అది కూడా ఏడు వేల రూపాయలు కాకుండా మనకైతే ఆరు వేల రూపాయలు అయితే ప్రతి పంటకైతే ఇస్తామని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే నిన్న నుంచి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా వచ్చేసి దాదాపు నిన్న ఒక ఎకరం కలిగి ఉన్న రైతులు దాదాపు ఐదు లక్షల మంది ఉంటే వాళ్ళకైతే నిన్న వచ్చేసి ఏమో డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే మంగళవారం రోజున దాదాపు ఒకటి నుంచి రెండు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు దాదాపు ఏడు లక్షల ముప్పై వేల మంది అయితే ఉన్నారండి. సో వీళ్ళందరి కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున వీళ్ళ ఖాతాలు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఒకవేళ రెండు ఎకరాలు కనుక పైన ఉంటే పది గుంటలు ఇరవై గుంటలు, సో వాళ్ళకైతే ఈ రోజున రావడం అయితే లేదు. సో రేపటి రోజున అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ వీడియో చూసే రైతన్నలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వీడియోకి మీకు డబ్బులు వచ్చిందా లేదా అనేది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. కామెంట్ ఎలా చేయాలంటే మీకు ఊరి పేరు, అలాగే మనకైతే ఎన్ని ఎకరాలు ఉందో ఒకసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుంది. సో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది ఏమంటున్నారంటే కొత్తగా రీసెంట్గా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయని అడుగుతున్నారండి. సో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తాయండి. మన ఎకరానికి సంబంధించిన ఆరు వేల రూపాయలు అనేది వారి ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి వాళ్ళకు కూడా ఈ రోజున డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజు సాయంత్రం ఆరింటి వరకు అయితే డబ్బులు అయితే వస్తాయి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.